నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. నా పేరు గోవిందరెడ్డి, జి కొత్తపల్లి, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా. నా ఫోన్ నెంబర్ 9398242321. ఈరోజు కటింగ్ చేస్తున్నాము. ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ 15వ తారీఖు. హెవీగా ఇవే మన తోటలో లాస్ట్ కటింగు. నవంబర్ ఫస్ట్ వారంలో కూడా ఉన్నాయి, కానీ ఇంత హెవీగా అయితే లేవు. ఇవైతే మనకి లాస్ట్ కటింగ్ అనేది చెప్పుకోవచ్చు హెవీగా. ఇప్పుడు ఈ తోట వయసు వచ్చేసి పూర్తిగా 5 సంవత్సరాలు. ఈ రకం వచ్చేసి జైన్ వెరైటీ. చాలా అంటే చాలా దిగుబడి వచ్చేసింది. ఈ సంవత్సరం పోల్ సిస్టంలోనే 2800 మొక్కలకి మనకి ఇంచుమించుగా 16.5 టన్ను అయితే దిగుబడి వచ్చింది. ఇంకా నవంబర్లో కూడా ఒక హాఫ్ టన్ను టన్ను అయ్యే విధంగా ఉంది. అయినా కానీ మనం 16 టన్నులు వేసుకునే కానీ పోల్ సిస్టంలో ఎంత దిగుబడి వచ్చిందో చూడండి. ఒక జైన్ వెరైటీలోనే సైజులో కానీ, స్వీట్నెస్లో కానీ, కాపులో కానీ అన్నీ బాగుంటుందని నేను ధైర్యంగా అయితే నేను చెప్తున్నాను. గత 2 సంవత్సరాల నుంచి మనం మొక్కలైతే ఇచ్చాము. ప్రతి రైతు కూడా సక్సెస్ అయినాడు. వాళ్ళు 7 నెలలకి 8 నెలలకి ఒక్కో ఎకరాకి హాఫ్ టన్ వరకు దిగుబడి అయితే తీసుకున్నారు. నవంబర్ డిసెంబర్లో మా నాటుకున్న వాళ్ళకి మాత్రమే అలా దిగుబడి వస్తుంది. ఎక్కువ ఎండల ముందర అంటే ఫిబ్రవరి మార్చిలో నాటుకునే వాళ్ళకైతే అంత వచ్చిండదు. మనము ఎవరికైతే మొక్కలకు రైతులకు ఇచ్చామో వాళ్ళ నెంబర్ అయితే సేవ్ చేసుకొని వాళ్ళకి సలహాలు అయితే ఇస్తూనే ఉంటాము. ఓన్లీ మొక్కలు అమ్మి మళ్ళా నేనైతే సైడ్ అయితే అయిపోను, వాళ్ళ బాగోగులు కూడా చూస్తూనే ఉంటాము. ప్రతి ఒక్కరి నెంబర్ కూడా నేను ఎవరికైతే మొక్కలు ఇచ్చానో వాళ్ళ నెంబర్ అయితే ఖచ్చితంగా సేవ్ చేసుకునే ఉంటాను. ఇప్పుడు రైతులకి కొన్ని ఉపయోగపడే విషయాల గురించి మనం మాట్లాడుకున్నాము. ఇప్పుడు దాదాపుగా కాయలైతే ఎండింగ్ స్టేజ్కే వచ్చింటాయి. నవంబర్ ఫస్ట్ వారము లేదా రెండో వారంకంతా మొత్తం కాయలన్నీ అయిపోతాయి. ఇప్పటి నుంచి మనం వర్షాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. నైట్ టైం మంచు కూడా కురుస్తుంది. ఇప్పటి నుంచి ఇది తెగులు ఎక్కువ బారి పడే అవకాశం ఇప్పటి నుంచి ఇంకా ఎక్కువ ఉంటుంది. మచ్చ తెగులు కానీ, గజ్జి కానీ, కుళ్ళు కానీ ఇప్పటి నుంచే ఎక్కువగా వస్తాయి. వేరుకుళ్ళు కానీ వేరుపులుగు కానీ ఇప్పటి నుంచే కూడా ఎక్కువ వస్తుంటాయి. మనము దానికి జాగ్రత్తగా తోటలో నడమద్దలు కానీ, మధ్యలో కానీ, బెడ్ మీద కానీ కలుపు ఎక్కడే కానీ లేకుండా చూసుకోవాలి.
సగం తెగుళ్ళు మధ్యలో కలుపు వల్ల వస్తున్నాయి. అది రైతులకు తెలియక కలుపు అలాగే పెంచేస్తుంటారు. కనీసం వీడి మాట అన్నా వేసుకోండి, లేకుంటే చేత్తోనే కానీ తీసేయండి. గతి లేని పక్షంలో కూడా ఏదైనా కలుపు మొక్క మందులు అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మొక్కలకు తగులుకోకుండా మాత్రమే చేసుకోవాలి. వాటర్ మేనేజ్మెంట్ విషయానికి వస్తే నీళ్లు ఏవైనా మందులు విడిచినప్పుడు తప్ప మిగతా టైంలో అసలు నీరు అనేది వదలొద్దండి. ఎందుకంటే ఇంకా దానికి వాటర్తో పని లేదు. ఎందుకంటే గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉంది. డ్రాగన్ మొక్క గాలిలో తేమ పీల్చుకునే శక్తి చాలా ఉంది. అందుకే డ్రాగన్ మొక్కలు గాలిలో తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు బలిష్టంగాను బాగా దృఢంగా ఉంటాయి. ఎప్పుడైతే వాతావరణంలో పొడి వాతావరణం ఎక్కువ ఉంటుందో అప్పుడు లొత్తగా కూడా ఎక్కువ అయిపోతాయి. కాయలు కాసినప్పుడు ఇంకా ఎక్కువ అయిపోతాయి. ఇప్పుడు వాటర్తో మనకి మొక్క ఏమి ఎక్కువ తీసుకోదు కాబట్టి మనం ఎక్కువ నీళ్ళనైతే వదులుకూడదు. ఏదైనా మనం ఫర్టిలైజర్ కానీ డ్రిప్ మందులు కానీ ఏమైనా ఇడుచుకున్నప్పుడు మాత్రమే వాటర్ అయితే వదులుకుంటే బాగా ఉంటుంది. వేరుకుళ్ళు వేరుపురుగు రైతులైతే గమనించలేదు. దీనికి వేరుకుళ్ళు వచ్చిందా వేరుపురుగు వచ్చిందా ఏది రైతులకు తెలియదు. అందుకే మనము GSP company వాళ్ళది PCT అనే మందు వదులుకుంటే మనకు వేరుకుళ్ళు వేరుపురుగు రెండు పోతాయి. ఇంకా బుడంకుళ్ళు కూడా దానికి పోతుంది. ఇది కెమికల్లో మందు అయితే. ఆర్గానిక్గా పోవాలంటే మనము ట్రైకోడర్మా, సూడోమోనాస్, మనము EPB bacteria కానీ స్లర్రీ మన డ్రిప్కి అయితే వదులుకుంటే సరిపోతుంది. మనము భూమి నుంచి సగం రోగాలు అయితే ఖచ్చితంగా తప్పించుకోవచ్చు. చాలామంది వాతావరణం మార్పు వల్లే రోగాలు వస్తుంటాయి అంటారు. భూమి నుంచి కూడా సగం రోగాలు వస్తాయి. మనం భూమి ఆరోగ్యంగా పెట్టుకున్నామంటే సగం రోగాలు అయితే రావు. అందుకే కలుపు తీసేయండి, గడ్డి మందులు ఎక్కువగా అయితే స్ప్రేయింగ్ చేయండి. అవసరం మించిన తప్ప చాలామంది రైతులు అయితే చేస్తుంటారు. ఇక ఎరువుల విషయానికి వస్తే మనము నవంబర్లో డిసెంబర్లో వేసుకున్నా కానీ సరిపోతుంది. ఇప్పుడు మనము ఫస్ట్ అయితే ఎరువులు కూడా వేసుకోవచ్చు. కోడిపెంట కానీ ఎరువులు కానీ అన్నీ కలిపి కానీ వాడుకోవచ్చు. ఎవరెవరి స్తోమత కొద్దీ వాళ్ళు రైతులైతే వేసుకుంటారు. ఇంకా మొక్కలు ప్రూనింగ్ విషయానికి వస్తే అవి ఒక వీడియో సపరేట్గా అయితే చేస్తాను. చాలా క్లారిటీగా రైతులకు అర్థమయ్యే విధంగా చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అది మనం చూద్దాము. కొత్త రైతులు ఎవరైనా పెట్టాలనుకుంటే 40 రూపాయలు 50 రూపాయలు పోయినా గిడుతుందనే ఉద్దేశంతోనే పెట్టుకోండి. ఎందుకంటే చాలామంది రైతులు అయితే పెడుతున్నారు. 40 రూపాయలు 50 రూపాయలు పెట్టినా నా వరకు అయితే గిడుతుందనే చెప్తాను. ఓన్లీ దిగుబడి ఒక్కటే పెంచుకోవాలి. ఎకరాకి కనీసం తక్కువలో తక్కువ 10 టన్నుల వరకు పండించుకోవాలి. నేను పోల్ సిస్టంలోనే ఇప్పటికి 5వ సంవత్సరం 16 టన్నులు అయితే పండించాను.
నావి ఈ సంవత్సరం 120 రూపాయలు కేజీ పోయినాయి, 60 రూపాయలు కేజీ కూడా పోయినాయి. తక్కువలో తక్కువ 65 రూపాయలు వేసుకున్నా కానీ నాకైతే 10.5 లక్షల డబ్బులు వస్తాయి. మీరే చెప్పండి, ఏ పంటలో ఇంత రాబడి అయితే వస్తుంది? డ్రాగన్ అయితే లాభాల పంటనే నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. అది మీ అభిప్రాయానికే వదిలేస్తున్నాను. మరింత సమాచారం కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Okay, thank you.